నమస్తే బ్రదర్.
నమస్తే అండి.
అన్న, మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్పగలరా?
నా పేరు కాల్తిరెడ్డి శ్యామ్ కుమార్, ఇది వెంకటపాలెం విలేజ్, తోటపల్లి గూడూరు మండలం, నెల్లూరు డిస్టిక్ అండి.
సో నెల్లూరు నుంచి ఒక 30 ఉంటుందా?
నెల్లూరు ఒక 25 కిలోమీటర్స్.
25 కిలోమీటర్స్ ఉంటుంది. బ్రదర్ శ్యామ్ గారు, సో I think నాకు తెలిసి మీరు జాబ్ హోల్డర్ అనుకుంటాను.
అవునండి.
<laughs> సో ఈ డైరీ కాన్సెప్ట్ ఏందన్నా, డైరీ పెట్టాలా చేయాలా అనేది?
యాక్చువల్గా నేను పీజీ చేస్తున్నాను. మీ సేవలో టెక్నికల్ ఇంజనీర్గా చేసేవాడిని. నాకు వ్యవసాయం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. దానివల్ల ఏంటంటే మాకు పొలాలు కూడా ఉన్నాయి. దాంతో పాటుగా ఆవులు అనేది నాకు ఎప్పటి నుంచో ఒక కోరికగా ఉండింది. అది ఒక 1 ఇయర్ నుంచి ఎస్టాబ్లిష్ చేసి రన్ చేస్తాం.
సో ఇంకా ఈ డైరీనే ఎందుకు ఎంచుకున్నారు? నా వ్యవసాయం అంటే మక్కువే. సో షీప్ ఉంది, పౌల్ట్రీ ఉంది, సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అవునండి.
డైరీనే ఎందుకు ఎంచుకున్నారు?
డైరీని ఎంచుకోవడానికి కారణం అంటే నాకు ఫస్ట్ నుంచి ఈ ఆవులు వీటితో స్పెండ్ చేయాలని ఒక ఇది ఉండేదన్నమాట, వాటి మీద కొంచెం.
సో డైరీ అనేది పెద్దోళ్ళు చెప్తారు మనకు, గొడ్డు కష్టం అంటారు. సో దీంట్లో ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది.
అవునండి,
సో మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి ప్రాక్టికల్గా వెళ్ళేదానికి ఎలా ఉందన్న పని ఇది?
బాగుందండి. యాక్చువల్గా ఏంటంటే ఇష్టపడి చేస్తే ఏదైనా కూడా అంత కష్టం అనిపిది అంటారు కదా, దాని ప్రకారం చాలా ఇదిగానే ఉంది నాకైతే.
కష్టం అనిపించదు.
బయట చెప్తారు, అబ్బా పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడతానే ఉండాలి, ఏదో ఒకటి చేస్తానే ఉండాలి, అసలు మనం మెయింటెనెన్స్ చేయలేము అది ఇది అంటారు. బయట చెప్పినంత విధంగా అయితే ఏమి ఉండదండి. మన మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అది నీట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మీరు ఎన్ని జీవాలు అనేసి ప్లాన్ అనుకున్నారు? మీ పేపర్ లెక్క కానివ్వండి, లేదా మీ మైండ్లో ఆలోచన ఎలా ఉండిందన్న మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు?
ఓకే, యాక్చువల్గా నేను స్టార్టింగ్ ఒక 6th start చేశానండి. 6th start చేసి నేను తీసుకురావడం అన్ని ప్రెగ్నెన్సీ తీసుకొచ్చాను. అంటే ఒక ప్లానింగ్ ప్రకారం అన్నమాట.
ఓకే.
అంటే నా దగ్గర రాగానే వెంటనే మిల్కింగ్ స్టార్ట్ అయిన విధంగా ఆ విధంగా నేను తీసుకురావడం జరిగింది. నాకు ఆ milk ప్రొడక్షన్ కానీ అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి.
6 అనుకున్నారు, 6 తెచ్చారు.
6 తెచ్చాను,
సో milk ప్రొడక్షన్ ఒక జీవం ఇంత ఇవ్వాలా అంత ఇవ్వాలా అనేసి లెక్కలు ఏమైనా వేసుకున్నారా?
వేసుకున్నానండి. నేను తీసుకొచ్చేది ఏది కూడా 5 లీటర్స్ బిలో ఉండకూడదు, above 7, 8 per time and for అంతే.
Per time.
పర్ డే వచ్చి 12, 15, 16 క్యాలిక్యులేట్ చేసుకున్నాను.
సో ఆ క్యాల్కులేషన్ కరెక్ట్గా రీచ్ అయిందా?
వచ్చిందండి, వచ్చింది, దానికైతే వచ్చింది.
దానికైతే పర్ఫెక్ట్గా అయింది. సో మెయిన్గా డైరీ ఫామ్లో లాస్ అయిపోవడానికి లేబర్ ఒక కారణం అయితే, నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్.
అవును
మనం అక్కడ అనుకునేది ఒకటి, ఇంటికి వచ్చినాక అది తేలేది ఇంకొకటి ఉంటుంది.
అవును అవును అవును.
సో మీరు ఎక్కడి నుంచి గేదెలు అలా సెలక్షన్ చేశారనా?
నేను యాక్చువల్గా వచ్చి రాజమండ్రి నుంచి తీసుకొచ్చాను. యాక్చువల్గా నేను తీసుకొచ్చిన వాటిలో కూడా నేను 6 తీసుకొస్తే ఒకటి నా ఎస్టిమేషన్ కన్నా ఇదైంది, తక్కువ అయిపోయింది.
తక్కువ అయిపోయింది,
నేను ఇది ఒక 8, 9 వరకు ఇస్తుంది అనుకున్నది, ఇక్కడికి వచ్చిన తర్వాత 4, 5 ఇచ్చింది కూడా.
4-5కే ఆగిపోయింది.
అంటే ఆ సెలక్షన్లో అనేది కొన్నిసార్లు ఆ విధంగా జరుగుతూ ఉంటుంది, దెబ్బ పడుతూ ఉంటుంది.
అవును, ఖచ్చితంగా అక్కడైతే దెబ్బ పడుతుంది.
నేను కూడా దాన్ని ఫేస్ చేశాను. ఫేస్ చేసి దాన్ని మళ్ళీ అది మన అట్మాస్ఫియర్కి నాకు సెట్ కాలేదో, నా ఫీడింగ్కి సెట్ కాలేదో తెలియలేదు. దాన్ని కొంచెం మళ్ళీ రికవరీ చేసి మళ్ళీ నేను లైన్కి వచ్చేసింది.
లైన్కి వచ్చేసినారు. సో ఈ 6 ఆవులు పెట్టుకునేసి మీరు డైరీ ఫామ్ రన్ చేస్తే మీరు ఏదైతే మైండ్లో అనుకున్నారో ప్రాఫిట్ గురించి కానివ్వండి, మెయింటెనెన్స్ గురించి కానీ, అది మీరు అనుకున్నది అనుకున్నట్టుగా వెళ్తా ఉందా లేదంటే మార్పులు ఏమైనా?
రీచ్ అయ్యాను. నేను అనుకున్నది అనుకున్నట్టే రీచ్ అయ్యాను. యాక్చువల్ నా కాన్సెప్ట్ ఏంటంటే పర్ డే ఒక 50 లీటర్స్ milk వచ్చిందంటే 25 లీటర్స్ milk మెయింటెనెన్స్, వాటి ఫుడ్ మన మెయింటెనెన్స్కి యూజ్ చేయాలి. ఒక 25 లీటర్స్ మనకు ప్రాఫిట్ ఉండాలి నేను అనుకుంది.
సో 50%.
అందరూ ఏ విధంగా ఆలోచిస్తారంటే ఇప్పుడు ఒక 60 లీటర్స్ ఇస్తే 50 లీటర్స్ ఇస్తున్నాయి, ఒక 4-5 లీటర్లు వచ్చిన డబ్బులతో వాటిని ఖర్చు పెట్టి మిగతా అంతా మనకే వచ్చేయాలనేది అది రాంగ్ కాన్సెప్ట్, అది టోటల్ రాంగ్.
అది టోటల్ రాంగ్. అది
అది నేను అనుకున్నాను ఏంటంటే 25 నుండి 30 లీటర్స్ వాటికి ఖర్చు పెట్టినా నాకు 20 లీటర్స్లో వచ్చే ప్రాఫిట్ చాలు అనే కాన్సెప్ట్తో నేను
డైరీ సక్సెస్ అవ్వాలంటే ఇదేనండి మెయిన్ ఫార్ములా. 100 రూపాయలు ఒక గేదె సంపాదిస్తుంది, ఒక ఆవు సంపాదిస్తుంది అంటే 60 రూపాయలు దానికి ఖర్చు పెట్టాలా, 40 రూపాయలు మన కోసం పెట్టుకోవాలి.
ఖర్చు పెట్టాలి. అవును, అవునండి,
అప్పుడే ఆ డైరీ సక్సెస్ ఉంటుంది. అది 100 సంపాదిస్తే 80 మన జోబులో వేసుకునేసి 20 దాని మీద ఖర్చు పెట్టామంటే వర్కౌట్ అవ్వనే అవ్వదు.
అవును. నేను స్టార్టింగ్ క్యాలిక్యులేషన్ వేసుకోవడం కూడా ఆ విధంగానే వేసుకున్నానండి. మనకు వచ్చే 100 రూపీస్లో 50-50 కూడా అనుకోలేదు నేను వాస్తవంగా. 60 రూపీస్ వాటికి పోయినా 40 రూపీస్ నాకుంటే చాలు, ఆ విధంగా నేను క్యాలిక్యులేట్ చేసుకున్నాను.
ఓకే.
నేను ఆ ఫార్ములా ప్రకారమే రన్ చేసుకుంటున్నాను.
సో ఈ టైం పీరియడ్ అనేది ఎంత అయిందన్న ఇప్పటికి మనకు డైరీ నాకు
ఎగ్జాక్ట్లీ 11 మంత్స్ అయిందండి.
11 మంత్స్.
11 మంత్స్ అయింది.
సో నేను ఇక్కడ ఉండేదే 5 ఆవులు ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ మిల్కింగ్ మిషన్ అనేది చూశాను.
అవును,
సో ఇక్కడ డైరీలో ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే లేబర్.
అవును.
సో పాలు తీయడం చేయడం అనేది.
చేయడం
సో మిషన్ కాస్ట్కి అక్కడ వచ్చేది రిటర్న్స్ తీయడంలో ఎంత పడుతుందన్న మిషన్ అది?
మిషన్ 28,000 పడిందండి నాకు.
28,000.
28,000.
ఈ ఆవులు అన్నీ అలవాటు ఉండవు కదా మనం పాలు తీసుకోవడానికి చేయడానికి.
అవును, అవును, అవును.
ఒకసారి కరెంట్ ఉండదు. ఈ రోజు కూడా మనం వచ్చేటప్పుడు కరెంట్ లేదు.
ఉండదు. అవును, అవును, అవును.
సో ఇలాంటి సమస్యలు ఏమైనా వస్తున్నాయా?
యాక్చువల్గా దాంట్లో కరెంట్ లేనప్పుడు ఇంజిన్ ఫెసిలిటీ కూడా ఉంది. బట్ నేను ఒక 6-7 కదా నా దగ్గర ఉండేది అనే కాన్సెప్ట్తో నేను దాని మీదకి వెళ్ళలేదు. ఒక 1 అంటే మామూలుగా హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. పవర్ లేనప్పుడు ఆ టైంలో నేను తీసేసుకుంటే సరిపోద్ది కదా అనే విషయం ఆలోచించి దాని దగ్గరికి వెళ్ళలేదు.
సో ఈ మిషనరీ మీద ఆధారపడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేసి మీకు అనిపిస్తుంది? మీరు యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎంతవరకు కరెక్ట్ అనేసి అనిపిస్తుంది?
అవునవును సార్, మిషనరీ యూజ్ చేయాలన్నా కూడా కంప్లీట్ మిషన్ మీదే బేస్ అవ్వకూడదు. ఇప్పుడు మీరు అన్నట్టు పవర్ లేదు, నాకు బ్యాకప్ కూడా లేదు, ఇప్పుడు పాలు తీయాలి. ఒక పాలు తీసే యజమానికి సపోజ్ అక్కడ ఉండే మిషన్ మీద ఆధారపడి వర్కర్ని పెట్టుకోడు, ఆ టైము ఇదైపోద్ది కదా.
అవును అవును,
అందువల్ల ఏంటంటే మిషన్ పెట్టుకున్నా మిషన్ బ్యాకప్ లేకపోయినా కూడా ఆ టైంకి మనమే తీసేసే విధంగా ఉండాలి,
బేసిక్స్ అయినా తెలిసి ఉండాలి.
తెలిసి ఉండాలి. అంటే వర్కర్ లేకుండా చేయాలంటే, వర్కర్ ఉంటే అతను మిషన్ ఉన్నా మిషన్ లేకపోయినా కంపల్సరీగా లేబర్ మీద డిపెండ్ అయి ఉంటారు.
సో రోజువారీగా ఈ ఫామ్లో మీరు ఎంత టైం కేటాయిస్తారన్న?
సార్ యాక్చువల్గా మార్నింగ్ ఒక 2 అవర్స్, గట్టిగా 2 అవర్స్ సార్. 2 అవర్స్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటాను.
ఓకే.
నా తర్వాత నా అదర్ యాక్టివిటీస్కి వెళ్ళిపోతాను. ఆఫ్టర్నూన్ మళ్ళీ 2 అవర్స్ స్పెండ్ చేస్తాను. ఈవినింగ్ 3 అవర్స్ స్పెండ్ చేస్తాను.
సో టోటల్గా అక్కడక్కడ గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక 7 అవర్స్ అనేది మనకు.
గ్యాప్ ఇచ్చుకుంటూ 7 అవర్స్ గట్టిగా స్పెండ్ చేస్తున్నాను.
సో మీరు 11 నెలలే టైం అయిందన్నారు, డైరీ కొత్తగా పెట్టారు, మీరు అనుకున్నదన్నీ రీచ్ అయ్యారన్నారు. ఇంకొకటి కూడా ఇక్కడ నేను గమనించాను, వేరే డైరీ ఫార్మ్స్లో అలా లేవు, కాకపోతే మీరు కొత్త డైరీ అయినా కానీ ఇది అయితే నాకు కనిపించింది ఇక్కడ. సో దూడలు, అన్ని దూడలు ఉన్నాయి.
అవునండి.
సో డైరీ ఫార్మ్స్లో చాలా వరకు దూడలు చనిపోతూ ఉంటాయి.
అవునండి
సో ఇక్కడ అన్ని దూడలు కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు దానికి సంబంధించి ఏం జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలా చేస్తున్నారన్న?
సార్, వాస్తవంగా డైరీ ఫామ్ అనేది అభివృద్ధి చెందాలంటే దూడల పాత్ర చాలా ఉంటుంది, 100% ఉంటుందండి దాంట్లో.
100%
దూడ ఈనింగానే ఫస్ట్ 1 వీకే పాలు తాపిచ్చేసి తర్వాత అటు వదిలి లాగి కట్టేసి మా milk అన్నీ తీసేసుకుని అన్నీ మన జోబులోకి వెళ్ళిపోవాలంటే అది రాంగ్.
జేబులో వేసుకోవడం
అది నేను ఒక 2 మంత్స్ వరకు కంప్లీట్గా దూడకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను.
ఓకే,
ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత కూడా బిలో 2 మంత్స్ ఇచ్చినంత కాకపోయినా కూడా దాంట్లో మినిమం తగ్గించి దూడకనేది ఇచ్చి చేసిన దానివల్ల నాకు దూడ ఆ విధంగా ఉండగలుగుతున్నాయి వాస్తవంగా.
తగ్గిస్తూ వస్తారు. ఇంకొకటి కూడా పాలు తీసేటప్పుడు మనం వీడియోలో కూడా చూపిద్దాం అది. సో దాని వయసుకి పాలు కంటే కూడా మీరు పెట్టే దాణా మీద వెళ్తున్నాయి జీవాలు. ఆ దాణా ఎప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉన్నారన్న? సో ఫస్ట్ ఆ దాణా పేరు మాట్లాడుకుందాం మనం.
యాక్చువల్గా
ఆ దాణా ఏం ఫీడ్ ఇస్తున్నారన్న ఇప్పుడు మనం దానికి?
TMR అనే దానా ఇస్తున్నానండి.
Fetal green, fetal green TMR.
federal Green వాళ్ళది tmr feed, TMRE దాన్ని ఇస్తున్నాను. యాక్చువల్గా అదేంటంటే ఎటువంటి జీవమైనా కూడా మనం దాన్ని కానీ పెట్టామంటే దాని టేస్టో లేదంటే దాని ఇది వాటికి నచ్చుతుందేమో వెంటనే తీసేసుకుంటాయండి,
అవును, దూడలు చాలా ఇష్టంగా తింటా ఉన్నాయి.
ఇష్టంగా తింటున్నాయి,
పాలకు వదిలినా కూడా అది పాలు వదిలేసి TMR మీద పడతా ఉంది.
టీఎంఆర్కి వెళ్తున్నాయి
అవును, చూశాను అది నేను. సో దానివల్ల దూడల్లో మీకు ఏమైనా చేంజెస్ కనిపించాయనా?
కంపల్సరీగా అండి. దాని రిజల్ట్ చాలా బాగుంది.
సో డైజెషన్
దూడ అనేది నీకు పుష్టిగా ఉంది, ఫస్ట్ యాక్టివ్గా కూడా ఉంది.
అవును, హెల్దీగా కరెక్ట్ కనిపిస్తుంది.
నేనేంటంటే కంప్లీట్ యాక్చువల్గా దూడలకి ఇవ్వడం స్టార్ట్ చేసింది ఒక 1 మంత్ నుంచే. అంతకుముందు అసలు నేను ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఒక హాఫ్ కిలోనే పెడతాను మార్నింగ్. మార్నింగ్ ఒక హాఫ్ కిలో, ఈవినింగ్ ఒక హాఫ్ కిలో.
సో దూడ సైజ్ చిన్నది కాబట్టి డైజెషన్ ప్రాబ్లం అనేది దూడల్లో ఏమైనా ఈ దానా TMR పెట్టిన తర్వాత డైజెషన్.
లేదు సార్, ఏం లేదు లేదు. యాక్చువల్ నేను కూడా మంత్లీ ఒక 3-4 డేస్ లివర్ టానిక్ అనేది ప్రతి దూడకి ఇస్తాను
ఓకే. సో దూడలు కూడా నీట్గానే కనిపిస్తున్నాయి ఇక్కడ.
నీట్గా.
అది కూడా సక్సెస్ అవ్వడానికి ఇంకొక రీజన్ కూడా అనుకోవచ్చు. సో పాలు విషయానికి వస్తే ఆవుల్లో వచ్చేటప్పటికి కొంతమంది 8 నెలలు పాలు ఇస్తుంది, 9 నెలల దాకా ఈయన దాకా పాలు ఇస్తుంది అనేసి చెప్తా ఉంటారు.
అవునండి అవునండి
సో మన దగ్గర స్టార్టింగ్ ఎన్ని లీటర్లు పాలు ఇస్తూ ఉండింది, ఇప్పుడు ఎన్ని నెలలకు వచ్చిన్నాయన?
సార్. నా దగ్గర చెప్పాలంటే ఇప్పుడు 9-10 మంత్స్ అయిందండి సార్. పాలైతే వస్తూ ఉన్నాయి, మధ్యలో కొంచెం డౌన్ అయినాయి.
ఆ డౌన్ అయినప్పుడు ఏంటంటే నేను వేరే వాళ్ళని అడిగాను, అంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు కాబట్టి వేరే ఒక మా ఫామ్కి ఒక పెద్ద ఆయన వచ్చాడు, రవీంద్ర రెడ్డి గారని, మా పక్క విలేజే.
అచ్చా, ఓకే.
సార్ వచ్చి మా ఫామ్ చూసి ఫామ్ అంతా నీట్గా ఉంది, కొత్తగా వచ్చిన పిల్లోడు అయినా బాగా మెయింటైన్ చేస్తున్నావు అన్నారు. అదే సార్ ఇట్లాగా పాలు తగ్గుతున్నాయి, నాకు పచ్చిగడ్డి కూడా లేదు, బాగా తగ్గిపోయింది, వర్షానికి మొత్తం పోయింది, ఏం చేయాలంటే tmr feed అని ఒకటి ఉందండి, నువ్వు దాన్ని తీసుకొని వాడు, నీకు పచ్చిదానా లేకపోయినా కూడా tmr feed నీకు దానికి సపోర్ట్ చేస్తుంది, నీకు మళ్ళీ అంతకుముందు నీకు ఎంతైతే milk వస్తుందో ఆ milk ఇంక్రీజ్ అవుతుందని సార్ చెప్పారు.
లేదు.
నేను నమ్మలేదు వాస్తవంగా, ఏంటి అసలు పచ్చిగడ్డి లేకుండా డైరీ ఫామ్ అంటే ఎట్లా అబ్బా అని అనుకున్నాను.
అచ్చా,
సార్ చెప్పిన తర్వాత నేను వెళ్ళి ఫస్ట్ ఒక ట్రైల్ ఒక 2 బ్యాగులు తీసుకొచ్చాను. తీసుకొచ్చి పెట్టగానే అన్నీ తిన్నాయండి.
ఓకే,
నాకు 2 days ఇవ్వంగానే నాకు పచ్చిగడ్డి లేకపోయినా కూడా milk అసలు తగ్గలేదు, అసలు తగ్గలేదు.
తగ్గలేదు కానీ
ఇంక సరే అని చెప్పి నేను వెళ్ళి ఒక హాఫ్ టన్ తీసుకొచ్చుకున్నాను.
హాఫ్ టన్ తీసుకున్నా సార్.
ఎట్లా ఉంటుంది, నేను దానికి వెళ్ళే ముందు ఆలోచించాను, ఇప్పుడు tmr ఇచ్చి మళ్ళీ నేను దానా ఇచ్చి మళ్ళీ ఎంతో కొంత పచ్చిగిడ్డేసి మళ్ళీ ఎండుగడ్డేసి అసలు నాకు ఫామ్ ఏం వర్కౌట్ అవుతుంది, ఇది ఎట్లా అంటే tmr వేస్తే నీకు దానా అనేది అసలు ఏది పెట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ tmr, ఓన్లీ tmr వేసుకో చెప్పారు.
లేదు. అది వాళ్ళు యూస్ చేస్తున్న మాట మీకు చెప్పారు.
నేను ఓన్లీ tmr వేస్తున్నాను, ఇంకా దానా ఏం అవసరం లేదు, నీళ్ళ మీద ఏదన్నా నువ్వు కొంచెం తవుడు అట్లాంటివి వేసుకోమన్నాడు.
ఓకే.
సరే అదే ఫార్ములా ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేశాను సార్.
సో ఇప్పుడు 7 months సూడి మీద ఉండేది కూడా సేమ్ పాలిస్తుందా, తగ్గిందన్న?
సేమ్ ఇస్తుంది సార్. మామూలుగా నేను అనుకున్నాను, అంటే అందరూ అంతకుముందు వినేది, నేను యూట్యూబ్లో చూడడం కానీ బయట వాళ్ళు చెప్పడం కానీ, ఇప్పుడు ఆవు అనేది ఒక 6 నెలలు చూడొచ్చినా 7 నెలలు చూడొచ్చినా కూడా మీ మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉంటే ఆ మిల్కింగ్ తగ్గదు, ఒకవేళ తగ్గినా కూడా తక్కువ ఉంటుంది, కంప్లీట్ పడిపోదు.
అవునా? అవును.
కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఒక 6-7 లీటర్స్ ఇచ్చేది 7 months pregnant అంటే 2 లీటర్స్కి 3 లీటర్స్కి వచ్చేస్తుంది.
పడిపోతుంది.
నేను రియల్గా చూస్తున్నానండి, నాది ఒకటి 6 months ఉంది, నాకు అప్పుడు 7, 6 ఇస్తుంది, ఇప్పుడు కంటిన్యూగా 6 ఇస్తుంది.
6 అదే కంటిన్యూ అవుతుంది.
అదే
సో ఇది
6 అనేది ఒక పూటకి.
ఒక పూటకి.
ఇప్పుడు నాకు పర్ డే 12 లీటర్స్ కంపల్సరీగా ఇస్తుంది అది
సో దీనికి మీరు చెప్పే రీజన్ tmr అనేసి చెప్తారా?
100% సార్. దాంట్లో అయితే నేనైతే బలంగా చెప్పగలను, ఎందుకంటే నాకు దానా బయట దానాలు అంటే మన మొక్కజొన్న పిండి, తవుడు, మినప్పొట్టని, పెసల పొట్టని ఇవన్నీ తీసుకొచ్చి వేసేవాడిని నేను. అవన్నీ వేసినప్పటికీ నాకు tmr వేసినప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది కనిపిస్తుంది.
డిఫరెంట్ అనేది కనిపిస్తారు. డైరీ అంటే ఆవులు గేదెలు అంటే పచ్చిగడ్డి ఉండాలా, ఎండుగడ్డి ఉండాలా, దానా కూడా ఉండాలా, అన్నీ ఉండాలా. మీరు జస్ట్ నేను tmr మీద నాకు బాగుంది అనేసి చెప్తా ఉన్నారు.
అవును
సో ఇంతకుముందు దానాలు ఏం వేసేవారు, వాటి కాస్ట్ ఎలా పడతాయి, ఇంతకుముందు మెయింటెనెన్స్ ఎలా ఉండింది అన్న మంది
సార్, టీఎంఆర్తో పోల్చుకుంటే మెయింటెనెన్స్ దానాన్ని చాలా ఎక్కువ సార్.
ప్రైస్ రూపంలో
ప్రైజ్ రూపంలో వర్క్ కూడా ఎంతో కొంత ఉంటుందన్నమాట.
ఎలా అన్న అది?
ఎలా అంటే ఇప్పుడు మన మొక్కజొన్న పిండి, మినప్పొట్టు, ఈ శనగ చెక్క ఇటువంటివన్నీ తీసుకొచ్చుకొని మన వాటిని బాగా నానబెట్టి మళ్ళీ మిక్సింగ్ చేసి ప్రతి ఒక్కదానికి షఫ్లింగ్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు TMR విషయం ఎలా వచ్చిందంటే సింపుల్గా ఉందండి. ఎట్లా అంటే ఒక బ్యాగ్ ఓపెన్ చేసామా, డైరెక్ట్ తీసి ఎంత క్వాంటిటీ అనుకున్నామో ఆ ఆవుకి ఆ గేదెకి పెట్టేసి దాని ముందు పెట్టేస్తే సింపుల్గా వర్క్ అయిపోతుంది.
పని తగ్గుతుంది, ఖర్చు ఎలా ఉందన్న?
ఖర్చు దాంతో పోల్చుకుంటే హాఫ్ అండి, 50% డౌన్.
దానా ఎంత పడుతుందన్న? దానా ఎంత పడుతుంది?
దానా ఇప్పుడు ఒక కిలో తీసుకుందామండి, మొక్కజొన్న పిండే తీసుకుందాం, 35 రూపీస్ ఉంది, 32 to 35 rupees ఉంది. ఇప్పుడు ఇదే ఒక కిలో TMR తీసుకోండి, 16 రూపీస్ ఉంది, 16 రూపాయలు.
సో 16 రూపాయలు, సగం వరకు ఖర్చు తగ్గిందంటారు.
సో హాఫ్ 50% ఖర్చు అనేది తగ్గిపోతుంది TMR వల్ల.
సో నేను అడుగుతాను, కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అడుగుతాను. ఆవులు గేదెలు పచ్చిగడ్డి మేయాలా, దానా పెట్టాలా, ఎండిగడ్డి మేయాలా, ఇవన్నీ చేసినప్పుడే జీవం బాగుంటుంది, పాలు ఎక్కువ వేస్తుంది.
అవునండి
నువ్వు ఏదో ప్యాకెట్ బస్తాలు తీసుకుని వచ్చేసి అక్కడ దాని ముందర వేసేసి అది బాగా పాలిస్తుంది అంటే ఏమన్నమాట, ఎలా నమ్మాలా అది?
సార్, నేను నాకు సజెస్ట్ చేసిన సార్ చెప్పినప్పుడు కూడా నేను అదే అనుకున్నాను. అంటే పచ్చిగడ్డి, ఎండుగడ్డి ప్లస్ దానా ఇవన్నీ పెట్టందే అనుకున్నంత ప్రొడక్షన్ మిల్కింగ్ యాడ్ నుంచి వస్తుంది. సార్ ఏంది ఇప్పుడు నిన్న ఒక 4 కిలోలు సపోజ్ ఒక గేదెకి ఒక 4 కిలోలు దానా పెడుతున్నాను అనుకోండి, ఒక 4 35 సపోజ్ మన 150 రూపీస్ అప్రాక్సిమేట్లీ అయిపోతుంది.
150.
ఇప్పుడు దాంట్లో సగమే 70 రూపీస్కి దీన్ని పెడితే నీకు అదే మిల్కింగ్ ఇస్తుంది, పాలు ఏం తగ్గట్లేదని చెప్పాడు.
పాలలో ఏం తగ్గటం లేదు.
సరే ఎలా ఉంటుంది ఏంటని నేను లైవ్గా చూసిన తర్వాత నేనే కొంచెం ఇదే అయ్యాను, ఇది చాలా బాగుంది, కాన్సెప్ట్ అనేది బాగుంది, రైతులకు కూడా ఇది వర్కౌట్ అవుతుంది.
సో ఖర్చు అయితే సగానికి సగం తగ్గిపోయింది. అంటే ఇంతకుముందు మీరు దానా పచ్చగడ్డి వేసేటప్పుడు 100 రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర ఇప్పుడు TMR వేస్తే రోజుకి 50 రూపాయలే ఖర్చు పెడుతున్నారు.
50 రూపాయలు ఖర్చు పెడుతున్నాను,
సో ఆ రోజు మీరు పాలు రోజుకు ఒక 50 లీటర్ తీశారు, ఇప్పుడు అదే 50 లీటర్లు వస్తుంది, దాని మీద తగ్గిందన్న,
దాని మీద 1 లీటర్ పెరిగింది సార్, పెరిగింది 100%.
పాలల్లో కూడా పెరిగింది.
ఎందుకంటే ఒకళ్ళ నేను చెప్పేది చాలామంది నమ్మకపోవచ్చు, కానీ ఎవరైనా కూడా రైతులకు చెప్తున్నాను నేను, ఒకసారి ట్రై చేయండి, 2-3 డేస్ ఏంటి చాలు, 1 వీక్ కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 3 డేస్ మినిమం 3 డేస్ మీరు మామూలుగా దాన ఎంత పెడుతున్నారు అదే క్వాంటిటీ ఇవ్వండి, క్వాంటిటీ కూడా పెంచాల్సిన అవసరం లేదు. మార్నింగ్ టైము ఈవినింగ్ టైము మీరు దాని రిజల్ట్ 100% చూస్తారు.
సో ఈ రిజల్ట్స్తో పాటుగా జీవం హెల్త్ కండిషన్ అంటే డైరీ ఫామ్లో ఆవులు కానీ గేదెలు కానివ్వండి, 99.9% వాటి ఫోకస్ మొత్తం పాల మీదే ఉంటుంది. అది ఎంతవరకు పాలు లాగేయాలనేదే చూస్తూ ఉంటాం మనం.
అవును అవును
సో హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఇవి యూస్ చేసిన తర్వాత జీవాలు?
బాగుందండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ milk ఇచ్చే ఆవు అనుకోండి, మన చూడు మీద ఈనిన తర్వాతకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును
ఆవు అనేది ఆవుల పరంగా తీసుకుంటే చాలా తగ్గిపోతాయి, ఇప్పుడు బాగా వీక్గా ఉంటాయి.
అవును, తగ్గిపోతుంది.
ఇప్పుడు నా ఫామ్లో మీరు చూస్తున్నారు, ఇప్పుడు 9 months 10 months 6 months కూడా వేసుకోండి, వాటి కండిషన్ చూడండి, దాని యాక్టివిటీ కానీ దాని ఫిజికల్ ఇది కానీ నాకు ఈయనకు ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉంది.
అవును. మీ గురించి నేను విన్న పాయింట్ ఏంటంటే, Some Shyam Kumar dairy maintenance చేస్తున్నారు, ఎండిగడ్డి TMR తప్ప ఏది యూస్ చేయటం లేదు అనేసి చెప్పడం జరిగింది.
అవునండి,
సో అదే మెయిన్ రీజన్ మీ దగ్గరికి రావడానికి. ఈ రెండింటితోటి డైరీ ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు ఒకటి, మీ దగ్గరకు వచ్చి చూసినాక ఇక్కడ 6 ఉన్నాయి. ఆ 6 కాకుండా 60 ఉండే వాళ్ళ పరిస్థితి ఇది మెయింటెనెన్స్ చేయవచ్చా? ఈ TMR అనేది వీటితోనే కవర్ చేసుకుని కవర్ కాదు మెయింటెనెన్స్ చేయవచ్చా?
TMR అనేది 100% 100% సార్, 100% చేయొచ్చు.
100% చేయవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర 6 ఉన్నా 60 ఉన్నా కాన్సెప్ట్ ఏంటంటే దానా అనేది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. ఆవులకి దానా అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు 60 ఉన్న రైతు కూడా మీకు దానా అనేది కంపల్సరీగా పెట్టాలి.
చేస్తాడు,
మామూలుగా ఎండుగడ్డి పచ్చిగడ్డి వేసినంత మాత్రాన మనకు అంత మిల్కింగ్ రాదు.
రాదు.
ఇప్పుడు పచ్చిగడ్డి ఎండుగడ్డి దానాలు ఇవన్నీ వేసినా ఒక TMR bag మనం ఓపెన్ చేసి వేసిన మిల్కింగ్ ప్రొడక్షన్ మాత్రం ఎటువంటి పరిస్థితులు తగ్గదండి,
మిల్కింగ్ ప్రొడక్షన్ తగ్గటం లేదు, జీవం కూడా తగ్గటం లేదు.
జీవం కూడా తగ్గట్లేదు.
సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతవరకు ఏంటంటే దీంట్లోనే మొత్తంగా కలిపి ఇస్తూ ఉన్నారు. 14 నుంచి 16 రకాల 17 రకాల ఐటమ్స్ దీంట్లో మిక్స్ చేసి ఇస్తారు. అంటే సైలేజ్తో. ఇంకొక విషయం కూడా, ఈ ఫెటల్ గ్రీన్ కంపెనీ ఏదైతే ఉందో వీళ్ళు మాత్రమే పచ్చిగడ్డి అనేది TMRలో కలుపుతారు, మిగతా వాళ్ళు చాలామంది కలపరు. ఈ ఒక్క కంపెనీ మాత్రమే చేస్తుంది. సో అన్ని పోషక విలువలు దీంట్లో ఉన్నాయి. ఆ బ్లూ ప్రింట్ అనేది కూడా మన దగ్గరకు వచ్చింది, చూస్తున్నాం కూడా మనం. బ్రదర్, ఇంకా మనం మాట్లాడే మాటలు కాన్సెప్ట్ వేరే రూపంలో వెళ్ళిపోతుంది. సో మీరు కానీ నేను కానీ మీ డైరీ విషయాలు పక్కన పెట్టేసి కంపెనీని ప్రమోట్ చేస్తున్నాం అనేసి అనిపిస్తుంది. సో కంపెనీ దానాల కోసంగా దానాల గురించి మాట్లాడుతున్నాం అన్నట్టుగా అవుతుంది ఇది. దీనికి ఏం చెప్తానా, ప్రమోషన్ అనేది అనుకోవచ్చా?
అలా అనుకుంటే మనం ఏం చేయలేము సార్ దానికి. వాస్తవంగా నేను ఫస్ట్ చెప్తున్నాను కదా, నేను కొద్ది రోజులు మామూలు దానాలు అవి వేస్తున్నాను. TMR అనేది నాకు తెలియదు అసలు యాక్చువల్గా. నాకు నియర్ బై ఉంది కంపెనీ, నాకు అసలు తెలియదు.
అవును, దగ్గరే ఉంది.
దాన్ని ఎక్కడ వేస్తాంలే, దాన్ని ఏది వేస్తాంలే, గడ్డి ఫ్యాక్టరీ అంట, ఏదో ఫీడ్ తయారు చేస్తారు, ఎక్కడికి పంపిస్తారంట అనుకునేవాడిని. కానీ ఇట్లా తెలియదు. నా దగ్గరికి ఒక వేరే ఫార్మర్ వచ్చారు, రైతు వచ్చి నేను ఒక ఆవు అమ్మేస్తుంటే నేను తీసుకుంటానని వచ్చాడు. ఆ రోజు నా చూసి ఇట్లా పచ్చిగడ్డి దానాలు యాడ సార్ వర్కౌట్ కావట్లేదు అనే కాన్సెప్ట్ నేను స్టార్ట్ చేస్తే ఆ సార్ నాకు చెప్పారు, ఒకసారి చూడు, నీకు వర్కౌట్ అయితే దాన్ని వాడు, లేదంటే నీ ఇష్టం అన్నారు.
అదే మాట ఇప్పుడు మీరు నలుగురు.
నేను అదే మాట చెప్తున్నాను ఎవరికైనా, ఏ రైతుకైనా చెప్తున్నాను. ఒకసారి
ఇప్పుడు ఈ TMR అనేది ఎంత పడుతుందన్న కేజీ మనకు?
సార్ 16 రూపీస్ సార్, 16 రూపాయలు పడుతుంది.
సో ఇప్పుడు దాకా మీరు చెప్పిందంతా ఒక లెక్క అయితే సరే, దీని గురించే మాట్లాడుతున్నాం. కేజీ 16 రూపాయలు పడుతుంది.
అవును
సో ఒక లైవ్ యానిమల్ ఏదైనా కానీ 10% అనేది దాని బాడీ లైవ్ వెయిట్లో ఫీడ్ అనేది మనం అందించాలి.
అవును,
సో ఎండిగడ్డి నీళ్లుతో పాటుగా ఈ TMR ఈ మూడిటితోనే ఫామ్ కంప్లీట్గా రన్ చేయవచ్చు.
TMR వర్కౌట్ చేయొచ్చు. అలానే పాసిబిలిటీ ఉండేవాళ్ళు కూడా మీరు వేయాల్సిన పచ్చగడ్డి ఆపేసి వేయండి అని మాత్రం నేనైతే చెప్పట్లేదు.
చెప్పటం లేదు. సో దానా పేట ఇది దానా రూపంలో యూజ్ చేయవచ్చు.
యూజ్ చేయొచ్చు. పచ్చిగడ్డి లేని రైతులు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు చాలా దగ్గరలా. వాళ్ళైతే కంప్లీట్గా TMR ఎండుగడ్డి మీద కూడా ఫామ్ రన్ చేయొచ్చు అనేది నేను లైవ్లో చూశానండి.
సో టోటల్గా మీరు చెప్పే మాట వచ్చేసి ఒక TMR పచ్చి ఎండిగడ్డితోనే డైరీ ఫామ్ అనేది రన్ చేయవచ్చు, సక్సెస్గా చేసుకోవచ్చు.
రన్ చేయొచ్చు, సక్సెస్గా రన్ చేయొచ్చు.
సో దూడలు కూడా ఈ తినడం గురించి మాట్లాడుతున్నాను, జీవాలు తినడం గురించి. సో డే 1 నుంచే తినడం స్టార్ట్ చేస్తున్నా, లేదంటే చిన్న చిన్నగా అలవాటు చేయాల్సి వస్తుందని డే 1 నుంచి?
డే 1 నుంచే తింటున్నాయి సార్, డే 1 నుంచే తింటున్నాయి.
సో ఇంక ఫైనల్గా ప్రాఫిట్ గురించి ఎవరు చేసినా ఒక రూపాయి కోసమే పనిచేస్తారు.
అవునండి
సో TMR ఏకి ముందు TMR వేసిన తర్వాత మీ ప్రాఫిట్లో కానీ పాలల్లో కానీ ఎంతవరకు ఎన్ని పర్సెంట్ పెరిగింది అంటున్నాను, అంటే టోటల్ కాకుండా.
సార్. మిల్కింగ్ అయితే ఒక 5% పెరిగిందనే చెప్పొచ్చు. ప్రాఫిట్ అనేది కూడా ఇప్పుడు నాకు మామూలు దానాన్ని వేసినప్పటికీ TMR వేసినప్పటికీ 100 రూపీస్ మీకు ముందు చెప్పినట్టుగా 100 రూపీస్ దానాలు పెడుతుంటే ఆ దానాల ఖర్చులో 50%కి నాకు అదే దానా అదే క్వాంటిటీ
పూర్తిగా జీవం రోజు మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది.
సో
ఇప్పుడు నాకు ఆ 50% కూడా దానా ఆపేసిన దానివల్ల 100లో 50 రూపీస్ కూడా నాకే మిగులుతుంది, అది
100లో 50 రూపీస్ ఆదాయం మిగిలింది, ప్లస్ ఇక్కడ మనకు పాలల్లో 5% అనేది పెరిగింది.
పెరిగింది, ప్రాఫిట్ రూపంలోనే వస్తుంది.
ఆ రెండు మనకు ప్రాఫిట్ రూపంలోనే కనిపిస్తున్నాయి. సో ఒక 10 ఆవులు మీరు చేస్తున్నారు కాబట్టి ఒక 10 ఆవులు డైరీ మెయింటెనెన్స్ చేస్తే ఎంత ప్రాఫిట్ అనేది గెయిన్ చేయవచ్చు అనేది మీ అంచనా ఒక నెలకి?
ఒక 10 ఆవులు మీద ఎంత ఆదాయం వస్తుందని మీరు అడిగారు. ఇప్పుడు 10 ఆవులు అంటే సార్ సింపుల్ క్యాలిక్యులేషన్, నేను అనుకున్న దాని గురించి చెప్తాను. ఒక ఆవు 6 లీటర్లు వేసుకున్నా కూడా 10 ఆవుల మీద 120 లీటర్స్ వస్తాయి,
120 లీటర్లు పాలు అనేది
120 లీటర్లు పర్ డే వస్తాయి. ఇప్పుడు 34 రూపీస్ ఒక లీటర్ ప్రైస్ వేసుకున్నా కూడా యావరేజ్ మీద మనకి 4000 వరకు వస్తుంది.
యావరేజ్ మీద.
4000లో మనకి ఒక ఆవుకి పెట్టే మన దానా ఎంత, 160 రూపీస్ అంటే ఒక రోజుకి 10 కిలోలు దానా పెడతాం
సో దానా అంటున్నారా, రోజువారీ ఫీడ్ అంటున్నారా?
రోజువారీ ఫీడ్ కూడా TMR.
సో అది TM. Okay,
ఇప్పుడు నా దృష్టిలో దానా ఏంటంటే టీఎంఆర్ఏ.
TMR. Okay. So రోజువారీ ఖర్చు TMR వల్ల అయ్యే ఖర్చు పోషణ 160.
ఎందుకంటే నేను 160 రూపాయలు ఒక గేదెకి.
ఓకే,
ఇప్పుడు 10 గేదెలకి నీకు 1600, 1600.
1600.
నీకు వాటిలో సేమ్ అన్ని 6 లీటర్లు ఇస్తాను లేదు, కొంచెం మిల్కింగ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉండేది, దానికి ఒక 2 కిలోలు ఎక్స్ట్రానే పెట్టండి, మిగతా వాటికి తగ్గించుకోండి, 5 లీటర్లు ఇచ్చే వాటికి తగ్గించుకోండి.
మిగతా వాటికి తగ్గించుకోవచ్చు.
అంటే ఒక యావరేజ్ మీద 10 గేదెలు 120 లీటర్లు ఇస్తే సమ్ అమౌంట్ వస్తుంది అనుకుంటే దాంట్లో 45%కే మనం TMR పెడుతున్నాం, 65% మనకి మిగులుతుంది ఇక్కడ, అదే మిగులుతుంది.
ఆదాయం మిగులుతుంది.
టీఎంఆర్ని కాదని మనం దానా పెట్టడం వల్ల 65% దానాకి వెళ్తుంది, మనకి 35% మిగులుతుంది
అచ్చా, ఈ దాణా అనేది ఇంకోసారి నేను చెప్తున్నానండి, రోజువారీ ఖర్చు అంటే పచ్చిగడ్డి, ఎండిగడ్డి, దానాలు అన్నీ కలుపుకుంటే రోజువారీగా అయ్యే ఖర్చు ఇంతకుముందు 100కి 65 రూపాయలు మీది ఖర్చు పెట్టేవాళ్ళు, ఇప్పుడు 40-45 రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
ఖర్చు పెడుతున్నాం,
సో 60 రూపాయలు అనేది సేవింగ్స్లోకి అనేది మనకు వస్తుంది.
సేవింగ్స్ వస్తుందండి.
సో డైలీ ఒక 2000 అనేది సేవింగ్ అనుకోవచ్చా 10 ఆవుల్లో 2000 అనేది ఖచ్చితంగా మిగులుతుంది.
కంపల్సరీగా సార్ 2000 అనేది 10 ఆవులు మెయింటైన్ చేసుకొని మనకు ఆ గేదె అదే ఆవు సెలక్షన్ అనేది కరెక్ట్గా ఉండి మనం అనుకున్న మిల్కింగ్ ప్రొడక్షన్ అనేది కరెక్ట్గా మనం మెయింటైన్ చేసుకోగలిగితే మీరు అన్నట్టు 2000 అనేది 100% మిగులుతుంది.
సో మీ డైరీ అనేది ఇక్కడికే ఆపాలనేసా లేదంటే దీన్ని పెంచాలనేసా?
లేదు సార్, దీన్ని ఎక్స్పెండ్ చేయాలి, ఆ ప్లాన్లో ఉన్నాను.
నెంబర్స్ ఎన్ని నెంబర్స్ అనుకుంటున్నారనా?
నెక్స్ట్ ఇప్పుడు యాక్చువల్గా 5 ఉన్నాయి, ఒక 2-3 మంత్స్లో ఇంకో 6 or 7 plan చేస్తున్నాను.
సో 10-15 అనేది డైరీలో ఎప్పుడు ఉండేటట్టు.
నా డైరీలో 15 అనేది ఎప్పుడూ ఉండాలి అనేది నా భావన.
సో తప్పకుండా మీరు అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలనేసి నేను కోరుకుంటున్నాను. సో అలాగే TMRకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు స్క్రీన్ మీద కనిపించే ఇప్పుడు దాకా మీరు ఆర్డర్ పెట్టవచ్చు. సో TMR company వాళ్ళ దగ్గరికి వెళ్తాను తొందరలోనే, ఆ డీటెయిల్స్ కూడా మీకు పంపించడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ బ్రదర్ చెప్పే లెక్క ఎలా ఉందంటే TMR ఒక్కటి పెట్టుకునేసి మీరు నీళ్లు పెట్టి గేదెను కానీ ఆవును కానీ మీరు డైరీలో 10 అయినా 20 అయినా రన్ చేయవచ్చు.
చేయొచ్చు.
వేరే మేత దానా ఏం అవసరం లేదు. బెస్ట్గా అవ్వాలనేసి కోరుకుంటున్నాను. Thank you brother.
Thank you sir, thank you very much.